Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ నేత మాజీ మంత్రి రోజా ఎక్కడ? ఇంతకీ ఆమె ఏపీలో ఉన్నారా లేక చెన్నైకి షిఫ్ట్ అయ్యారా? అధినేత విజయవాడకు వచ్చినా ఎందుకు కలవలేదు? పార్టీ మారే ఆలోచన ఏమైనా చేస్తున్నారా? ఇంతకీ ఆవిడ ఏ పార్టీ వైపు చూస్తున్నారు? బీజేపీ జనసేన లేకుంటే మరేదైనా పార్టీలోకి వెళ్తున్నారా? ఇవే ప్రశ్నలు ఆమె అభిమానులు ఇంకా అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. సో రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు, ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవుతుంటాయి. ప్రస్తుతం మాజీ మంత్రి రోజా పరిస్థితి కూడా అంతే అనుకోండి. గడిచిన ఐదేళ్లు వైసీపీ నేత మాజీ మంత్రి నటి రోజాకు స్వర్ణయుగం. అసలు ఆవిడ ఏం చెప్తే అది నడిచింది. వైసీపీ విప విపక్షంలో ఉన్నప్పుడు అధికార టీడీపీపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యేవారు ఆవిడ. సో దీంతో ఫ్యాన్ పార్టీలో ఫైర్ బ్రాండ్ అయ్యారామె. ఆ మాటలే గత ప్రభుత్వంలో మంత్రి పదవి వరించేలా చేసింది. అఫ్కోర్స్ రాజకీయాలు అన్నాక ఒడిదుడుకులు తప్పు అనుకోండి. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలుదీరి దాదాపు రెండు నెలలు గడిచిపోయింది. సో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. పలుమార్లు జగన్ మీడియా ముందుకు రావడం కూడా జరిగింది. కనీసం అధినేత సైతం ఆవిడ కలవలేదు, మీడియా ముందుకు కూడా రాలేదు మంత్రి మాజీ మంత్రి రోజా. సో అసలు కారణాలు ఏవైనా సరే అనుకోండి, ఆమె సైలెంట్గా ఉండడాన్ని గమనించిన ఆ పార్టీ నేతలు రోజా పార్టీ మారే అవకాశం ఉందని చర్చించుకోవడం మొదలైందట. అంటే సొంత పార్టీ నేతల్లోనే ఆ రకమైన అభిప్రాయం ఏర్పడిందంటే రోజా ఎంతకి అంటే నెక్స్ట్ స్టెప్ తీసుకోబట్టే వాళ్ళు కూడా అలా అనుకుంటున్నారు. సో ఇంతకీ మాజీ మంత్రి రోజా ఏ పార్టీలోకి వెళ్తున్నారు? టీడీపీలోకా లేక జనసేనకి? ఇవే ప్రశ్నలు ఆమె అభిమానులు అంతలో చర్చించుకుంటున్నారు. ఈ రెండు పార్టీలపై విరుచుకుపడే రోజా అటువైపు వెళ్ళదని అంటున్నారు, పొరుగు రాష్ట్రంపై కన్నేస్తుందని అంటున్నారు కూడా. సో అదే తమిళనాడు రాజకీయాల వైపు ఆమె దృష్టి పెట్టిందని అంటున్నారు కొంతమంది. ఇందుకు కారణాలు కూడా లేకపోలేదు. రీసెంట్గా తమిళనాడులో నటుడు విజయ్ కొత్త పార్టీ పెట్టారు. రెండు రోజుల కిందట పార్టీ జెండాను రివీల్ చేశారు. సో తమిళనాడు రాజకీయాలు అనగానే రీజనల్ పార్టీ పార్టీలదే ఆధిపత్యం ఉంటుంది అక్కడ. నేషనల్ పార్టీస్ ఏవైతే ఉంటాయో అది ఆధిపత్యం చూపించలేవు. ఇప్పటికే అక్కడ అధికార డిఎంకే, విపక్ష అన్న డిఎంకే పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా విజయ్ పార్టీ, ఇప్పటికే ఆయన గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. ప్రజల్లో కాస్త ఫేమ్ ఉన్నవారని పార్టీలోకి తీసుకోవాలని ఆలోచిస్తున్నారు ఆయన. సో ఈ క్రమంలో రోజా అటువైపు కర్చీఫ్ వేసిందన్నది వైసీపీ నేతలు చెప్తున్నమాట. సో రోజా తెలుగు కంటే తమిళంలోనే ఎక్కువ సినిమాలు చేసింది. పైగా ఆమె భర్త సొంతూరు కూడా తమిళనాడే. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అక్కడ అడుగు పెట్టాలని ఆలోచన చేస్తుందట. మరి తమిళ తంబిలో ఈమెని ఆకట్టుకుంటారా అన్నది ఇప్పుడు ఇక్కడ అసలు పాయింట్. అన్నట్లు ఆ మధ్య తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఎన్టీఆర్ శతజయంతి వేడుకలకు ఏపీకి వచ్చినప్పుడు ఆయనపై విరుచుకుపడ్డారు ఆమె. సో ఆ సమయంలో తమిళ తంబీలు ఈమెపై కాస్తంత ఆగ్రహంగా ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే తలైవన్ ఏమనంటే అక్కడ తమిళ ఊరుకోరు కాబట్టి. ఒకవే ఒకవేళ తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్తే తమిళ ప్రజలు రోజాన ఆదరిస్తారా అన్నదే ఇక్కడ అసలు పాయింట్. చూద్దాం రాజకీయాల్లో ఏమైనా జరుగుతాయి కదా. సో రోజా ఒకవేళ తమిళనాట వెళ్తే కనుక, ఒకవేళ ఆవిడ అఫీషియల్గా అనౌన్స్ చేస్తే ఆవిడ అక్కడ సర్వే అవ్వగలదా లేదా? సో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.